Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ మనం ఇంట్లో కట్టుకోవడానికి లేదా చిన్నగా అక్కడికి ఇక్కడికి బయటికి వెళ్ళడానికి లేదా పెట్టుబడులకి బాగా సెట్ అయ్యే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కింద డిస్క్రిప్షన్లో కూడా రూట్ మ్యాప్ లింక్ అయితే ఉంటుంది. సో ఈరోజు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అన్నాను కదా. సో ప్రైస్ వచ్చేసి 686 ఉంది, 686. ఇదంతా కూడా మనకి రాజ్కోట్ పటోలా ఉంటుంది కదా, వాటి స్టైల్ అనమాట. చాలా బాగుంటాయి, కలెక్షన్ అయితే బాగుంది. లుక్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. మంచి red and green combination sari అయితే కలర్ వైబ్రెంట్గా బాగా కనబడతాము. పైన వైపున కింద వైపున మనకి ఇలా ప్రింటెడ్ బార్డర్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ గ్రీన్, ఒక ఎడ్జ్ పైపింగ్ లాగా వచ్చి రెడ్ కలర్తో వాటిపైన ప్రింట్స్. బాడీ పార్ట్ అంతా కూడా పటోలా ప్రింట్స్. మీకు తెలిసిందే ఈ రాజ్కోట్ పటోలా స్టైల్, దాని ఇమిటేషన్ అనే అనుకోవచ్చు మీరు ఇది. కింద బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో. పైన వచ్చిన బార్డర్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా ప్రింటెడ్ బార్డర్. సో కింద బార్డర్ ఈజీగా 6 to 7 inches వరకు వచ్చింది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా ప్రింటెడ్ స్టైల్ వచ్చిందనమాట. పళ్ళులో టాసిల్స్ కూడా చక్కగా ఇచ్చారు. మీరు పీకో అవి చేపించుకోవాల్సిన పనే లేదు. అండ్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ లాగా ఏదో చిన్నగా కాకుండా మంచి టాసిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఇందులో. ఇది బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్లో చిన్న చిన్నగా ప్రింట్స్ వచ్చేసాయి బ్లౌజ్లో కూడా. So sari red and green combination. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. ఇది ప్లమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా green and red same but opposite అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, బ్లూకి పింక్ కలర్, మళ్ళీ opposite pink and blue colour వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్కి రెడ్ కలర్. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్లో these are the best. Rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ టచ్ అయ్యి ఫీల్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఇంకొక వెరైటీ చూపిస్తున్నానండి. మంచి గ్రీన్ అండ్ పింక్ శారీ. పైన బార్డర్ ఏం లేదు, బార్డర్లెస్ స్టైల్. బాడీ పార్ట్ అంతా ఈ గోల్డెన్ ఫాయిల్ ప్రింట్స్ లాగా వచ్చేసాయి. ఇదంతా ప్రింటెడ్, మీరు ఏదైతే చూస్తున్నారో ఈ చక్రం లాగా ఇదంతా ప్రింటెడ్ అండి కంప్లీట్గా. కింద బార్డర్ మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చింది, వాటిపైన కూడా ప్రింట్స్. శారీ అంతా ఇలాగే రన్ అవుతుంది. మనకి పళ్ళు దగ్గర మాత్రం ఇలా టాసిల్స్ వచ్చేసాయి అంతే. శారీ అంతా కంప్లీట్ సేమ్. శారీ కంప్లీట్గా ఇలా గోల్డెన్ ఫాయిల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. సింపుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్, కలర్ అయితే రిచ్గా చాలా బాగా కనబడుతుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి జార్జెట్ పైన మనకి ఇలా చికెన్ కారీ వర్క్ వచ్చిందనమాట సీక్వెన్స్తో. ఇది బ్లౌజ్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ కూడా చెప్తాను. శారీ ప్రైస్ వచ్చేసి 516, 516 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి, ప్రతి దానికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇది కూడా మంచి డార్క్ ప్లమ్ కలర్కి అలా కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ 516 రేంజ్లో ఉంటుందండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ. కలర్స్ చూస్తున్నారు కదా. బ్లౌజ్ ఇక్కడ సపరేట్ పైన ఇవ్వడం వల్ల మీకు ఇంకా ఈజీగా కనబడుతుంది కాంట్రాస్ట్ ఏదైతే అనేది.
నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, డార్క్ బ్లూకి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్. సో ఓవరాల్గా మనకి 7 to 8 colours అయితే ఉన్నాయి. మీకు నచ్చినవి ఈజీగా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. పెట్టుబడులకైనా మనం కట్టుకోవడానికైనా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే these are the best option. ఇంకా తక్కువలో కూడా ఉంటాయండి, కానీ ఇవేంటంటే కొంచెం ప్రీమియం లుక్ ఉంటుంది, అంత తక్కువ అనిపించదు అనమాట. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన లాస్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ బ్రాసోలో చూపిస్తున్నానండి. శారీ మంచి జార్జెట్ బ్రాసో, పైన వైపున కింద వైపున మనకి బార్డర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్, వాటిపైన కూడా బ్రాసో లుక్ ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు, లైన్స్, వాటిపైన ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్ అనమాట. బ్లౌజ్ కూడా అంతే, బ్రాసో లుక్తో బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసింది డైమండ్ స్టైల్తో. ఈ శారీ ప్రైస్ చెప్పేస్తాను. సో శారీ ప్రైస్ వచ్చేసి 886, 886. బ్రాసో లుక్ కదా, మనకు ఆ బ్రాసో అంటే ఆ రిచ్నెస్, ఆ లుక్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలుసు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేమ్ శారీ పింక్ కలర్లో కలర్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్స్ చూడండి, బ్రాసో లుక్ శారీస్ ఇవంతా కూడా మాస్ బ్రాసో అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇవంతా కూడా చాలా మంచి కలెక్షన్. ఎంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా ఏం కాదు, హ్యాండ్ వాష్, మెషిన్ వాష్ ఏమైనా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ చూస్తున్నారు కదా, మాస్ బ్రాసో శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీ ప్రైస్ ఆల్రెడీ చెప్పాను, 886, 886. ఈరోజు చూపించినవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ కలెక్షన్ అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో లుక్ వైజ్ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా బాగా కనబడతాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.